యువత డ్రగ్స్కు అలవాటు కాకూడదని సిద్దిపేట జిల్లా హిందూ వాహిని సంయోజక్ బసవరాజు సత్యం అన్నారు. దేశానికి యువతే వెన్నుముక అని, మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని ప్రజల్లో అవగాహన కల్పించడానికి టూకే రన్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. వివేకానంద జయంతి సందర్భంగా హిందూ వాహిని, భారతీయ సంస్కృతి రక్ష ఫౌండేషన్ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా కేంద్రంలోని విక్టరీ టాకీస్ చౌరస్తా నుంచి రూరల్ పోలీస్ స్టేషన్ వరకు రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ పేరుతో టూకే రన్ నిర్వహించారు. రన్నింగ్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను, మెడల్స్ను అందజేశారు. మన సంస్కృతికి అద్దం పట్టేలా సిద్దిపేట రన్నింగ్ అసోసియేషన్ వారు పంచలు కట్టుకుని రన్లో పాల్గొనడం అందరినీ ఆకట్టుకుంది. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి హిందూ వాహిని మెదక్ విభాగ ప్రముఖ్ మిరుదొడ్డి సత్యం మాట్లాడుతూ, డ్రగ్స్ తీసుకోవడం వల్ల అనారోగ్యం పాలై యువ జీవితాలు నాశనం అవుతున్నాయని, అలా కాకుండా దేహాన్ని దేశ ఔన్నత్యం కోసం వినియోగించాలని సూచించారు. డ్రగ్స్ నియంత్రణ కోసం పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
Balanjaneya Swamy Hanuman temple rural police station వరకు టూ కే రన్ నిర్వహించడం జరిగింది. మేము ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, ఈ డ్రగ్స్లలో ఎక్కువ బాధితులు హిందువులే అవుతున్నారు. వాటిని నిర్వహించేది మాత్రం అన్య మతస్థులు నిర్వహిస్తున్నారు. వీటి విషయంలో పోలీస్ శాఖ ప్రెస్ మీట్ల వరకే పరిమితం అవుతుంది, కానీ కార్యాచరణలో చాలా.
ఈ స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని సిద్దిపేట పట్టణంలో ఉండేటువంటి యువతకు అందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అందరము డ్రగ్స్కి వ్యతిరేకంగా పోరాడదాం. డ్రగ్స్ ఎవరు అమ్మినా దాన్ని మనం చట్టపరంగా ఎదుర్కోవడం, డ్రగ్స్ వాడకుండా ఉండడం కోసం యువతని ఉత్తేజితపరుస్తూ ఇట్లాంటి రన్నింగ్ కాంపిటీషన్స్ కానీ లేదా వ్యాయామం చేయడం ఇట్లాంటి వాటికి మనము యువతని తీసుకురావాలి. దానికోసం అని చెప్పేసి మనం ఈ కార్యక్రమం ద్వారా ఒక్కసారి సిద్దిపేట పట్టణంలో చైతన్యం కలిగించడం కోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు.